హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను మ్యాంగో జ్యూస్ అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే మనం మ్యాంగోస్ని అయితే క్లీన్ చేసుకుందాము. ఇలా నీట్గా క్లీన్ చేసిన తర్వాత అయితే మనం ఇవి కట్ చేసుకోవాలి.
చెప్పు ఎలాగైతే.
చూడండి, ఇలాగైతే కోసుకోవాలి మ్యాంగోస్. నేనైతే ఇక్కడ బంగినపల్లికాయ అయితే యూస్ చేస్తున్నాను. మనం ఏ పండైనా యూస్ చేయొచ్చు.
ఆపు.
ఇప్పుడైతే ఈ గుజ్జునైతే మిక్సీలో వేసుకుందాం.
రాయి పడుతుందా? పని బాగాలేదురా.
చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే స్పూన్తోనే ఈ మ్యాంగో గుజ్జునైతే మిక్సీలో వేసుకోవాలి.
అంతా అలా తీసి.
మొత్తం అంతా ఇలాగే స్పూన్తో తీసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే మా అత్త ఫ్రెష్గా సోరన్ రక్తం తెచ్చింది. చూడండి, ఇది కూడా కోసేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనమైతే యాడ్స్లో చూస్తాం కదా, ఫ్రూటీ యాడ్స్, సేమ్ అలాగే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత అయితే అయింది. ఇప్పుడు షుగర్ వేద్దాం. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇందులో వాటర్ యాడ్ చేయాలి. పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వాటర్ యాడ్ చేశాను, ఎందుకంటే నాకు పాలు నచ్చదు. మనం ఇదైతే నేను చేసిన రెసిపీ. ఎంత బాగొచ్చిందో, వావ్, జెల్లీ లాగుంది. మిక్స్ చేసుకోవాలి. ఎలా చూడండి, ఇంకా మన జ్యూస్ రెడీ. ఇప్పుడైతే మనం గ్లాసుల్లో సర్వ్ చేసుకుందాం. తమ్ముడైతే తాగుతాడు ఈ జ్యూసు.
తమ్ముడికి సిగ్గెట్టు.
తాగు,
ఏ చేతియ్యో, పట్టుకో, గ్లాస్ పగిలిపోద్ది.
పట్టుకో,
తాగు.
తాగి అప్పుడే తాగు, తాగరా.
ఏకంగా
అంత టేస్ట్గా ఉంది.
అన్నీ చేసిన జ్యూస్ చాలా బాగున్నట్టు తమ్ముడికి నచ్చింది రోయ్. ఆహా.
తాగేద్దండి ఇంకే.
ఇప్పుడు అడుగు బాగుందమ్మా?
అరే బాగుందా లేదా?
ఇచ్చాడు రితికు చెప్పు.
బాగుందా లేదా?
ఈడే మగ మాడతా.
ఇప్పుడు కంప్లీట్.
ఇగో అడిగిన దాన్ని చెప్పాలి, సిగ్గుపడకూడదు.
నువ్వు చెప్పమ్మా. మా మా ఇగో నువ్వు చెప్పు మోక్ష, నువ్వు చెప్పు పోనీ.
బాగుందంటే ఇక ఇలా చెప్పాలి, ఇలాగని చెప్పాలి. చెప్పు.
సూపర్. మీకెంతమందికి నా వీడియో నచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
పొలా.
Thank you for watching.